ప్రైజ్ లార్డ్ పిల్లలు, ఈరోజు మీకు నేను మాసిదోనియా దేశంలో ఫిలిప్పు అనే పట్టణంలో ఉన్న ఒక చెరసాల నాయకుడు ఏ విధంగా రక్షణ పొందాడు అనే విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఈ పౌలు వాక్యాన్ని, సువార్తను ప్రకటిస్తూ పౌలు, సీల, తిమోతి, లూకా వాళ్ళు మాసిదోనియా దేశానికి వెళ్ళారు. అక్కడ ఫిలిప్పు అనే ఒక పట్టణానికి వెళ్ళారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. అక్కడ పూతోను అని ఒక దెయ్యం పట్టిన ఒక చిన్న పిల్ల ఉందనమాట. ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే, ఆ దెయ్యం తనలో ఉండటం వల్ల తన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ జాతకం చెప్తా ఉంటుంది, భవిష్యత్తు ఏం జరగబోతుంది అలాంటివి చెప్తా ఉంటుంది అనమాట. అంటే సోది చెప్తా ఉంటుంది అనమాట. అలా చెప్తూ ఉండటం వల్ల జనాలందరూ వచ్చి ఆమె చెప్పే మాటలు వింటూ ఉండేవాళ్ళు. దానివల్ల వాళ్ళ యజమానులకి చాలా లాభం వస్తూ ఉండేదన్నమాట. ఇంకా ఆ అమ్మాయిని ఇంకా అలాగే ఆ దెయ్యం పట్టిన విధానంలోనే ఆ అమ్మాయి నుంచి ఎవరెవరు వస్తున్నారో ఆ జనాలందరికీ సోది చెప్పించేవాళ్ళు. ఆ జనాల దగ్గర వీళ్ళు మనీ డబ్బులు కలెక్ట్ చేసుకునేవాళ్ళు అనమాట. ఆ విధంగా వాళ్ళకి వ్యాపారం చాలా బాగా జరుగుతూ ఉండేది ఉండేది. అదే టైంలో అదే దారిలో ఈ పౌలు, సీల, తిమోతి, లూకా కూడా అదే దారిలో వెళ్తున్నప్పుడు వాళ్ళని చూసి ఆ చిన్నపిల్ల ఏమందో తెలుసా? వీళ్ళు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గాన్ని ప్రచురించువారే ఉన్నారని పెద్దగా కేకలు వేసి చెప్తా ఉండేదనమాట. అలా ఒకరోజు కాదు, చాలా రోజులు వాళ్ళని చూసినప్పుడెల్లా, ఆ దారిలో వాళ్ళు వెళ్తున్నప్పుడెల్లా ఆ చిన్నపిల్ల, ఆ దెయ్యం పట్టిన పిల్ల ఆ విధంగా చెప్తా ఉండేదనమాట. ఇంకా చెప్తా ఉండంగానే ఇంకా ఒకరోజు పౌలుకి చాలా బాధేస్తుంది. ఒక దెయ్యం పట్టి చిన్నపిల్ల ఇంత విధానంలో ఉంది, ఈ జనాలందరినీ ఆకర్షిస్తుంది అని చెప్పేసి బాధపడి వెంటనే ఆ చిన్నపిల్ల దగ్గరికి వచ్చి ఏమంటాడో తెలుసా? యేసు నామంలో ఈమెలో ఉన్న దెయ్యమా నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పేసి చెప్తాడనమాట గట్టిగా. అనంగానే ఆ చిన్నపిల్లలో ఉన్న దెయ్యము ఆ చిన్నపిల్ల నుంచి బయటికి వెళ్ళిపోయిద్ది. వెళ్ళిపోగానే ఇంకా నార్మల్గా అయిపోయిద్ది అనమాట. ఆ అమ్మాయి మంచిగా స్వస్థత పడిద్ది, రక్షణ పొందిద్ది. వెంటనే ఇది గమనించిన ఆ అమ్మాయిని యొక్క యజమానులు వాళ్ళకి బాగా కోపం వస్తుంది అనమాట పౌలు మీద. ఏంటి మా వ్యాపారాన్ని దెబ్బ కొడతావా నువ్వని చెప్పేసి ఇంకా పౌల్ని శీలని పట్టుకొని అధికారుల దగ్గరికి తీసుకెళ్తారనమాట. అధికారులు రోమా వాళ్ళ దగ్గరికి, రోమా చక్రవర్తుల దగ్గరికి తీసుకెళ్ళంగానే వాళ్ళు ఆ న్యాయాధిపతులు ఏం చేస్తారంటే వీళ్ళ మీద ఉన్న బట్టల్ని తీసేస్తారు. తీసేసి అంతేకాకుండా బెత్తాలతో కొడతారు, బాగా ఒళ్ళంతా గాయాలైపోతాయి. అలా అయిన తర్వాత తీసుకెళ్ళి ఒక చెరసాల్లో పడేస్తారనమాట.
చెరసాల్లో వేసి ఆ చెరసాల యొక్క నాయకునికి చెప్తారు, వీళ్ళని భద్రంగా కాపాడు, వీళ్ళు తప్పించుకొని వెళ్ళకూడదని చెప్తారనమాట. అనగానే సరే అని చెప్పేసి ఆ నా ఆ చెరసాల నాయకుడు ఏం చేస్తాడు, వీళ్ళని సంకెళ్ళతో కట్టేసేసి కాళ్ళకేమో బండల్లో బిగిచ్చేసి పెడతాడనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా బంధించేసేస్తాడు. బంధించేయగానే ఒళ్ళంతా గాయాలున్నాయి, కాళ్ళు చేతులు ఇలా కట్టబడి ఉన్నాయి. అప్పుడు ఏం చేస్తారో తెలుసా, ఈ పౌలు సీల ప్రా దేవునికి ప్రార్థిస్తూ ఉంటారు, దేవుని స్తుతిస్తూ ఉంటారు. ఈ ప్రార్థన, వీళ్ళు స్తుతించేది, పాటలు, ఇవన్నీ పక్కనున్న ఖైదీలందరూ వింటూ ఉంటారనమాట. వీళ్ళు భలే ప్రార్థిస్తున్నారు, ఇంత బాధ ఉండి కూడా వీళ్ళేంది వీళ్ళ దేవుని స్తుతిస్తున్నారని చెప్పేసి వాళ్ళందరూ వింటా ఉంటారనమాట. ఇంకా మధ్యరాత్రిలో ఏమైందో తెలుసా, పెద్ద భూకంపం వస్తుంది. ఆ చెరసాల యొక్క తలుపులన్నీ ఊడిపోతాయి అన్నమాట. పౌలు సీలల యొక్క బంధకాలు కూడా కట్ అయిపోతాయి. అంతేకాకుండా అక్కడున్న ఖైదీల యొక్క వాళ్ళని బంధించిన బంధకాలు కూడా కట్ అయిపోతాయి అన్నమాట. ఆ జైలు అధికారి ఏం చేస్తాడు, భయపడిపోతాడు. భయపడిపోయి అయ్యో ఈ జైలు యొక్క తలుపులన్నీ ఊడిపోయినాయి, ఈ ఖైదీలందరూ తప్పించుకున్నారేమో అని చెప్పేసి ఇంకా తను కత్తి తీసుకొని ఇట్లా పొడుచుకోబోతా ఉంటాడు. పొడుచుకోబోతా ఉండగానే పౌలు చూసి, ఏ నువ్వేం చేసుకోబాకు, మేమందరం ఇక్కడే ఉన్నాము అని చెప్పేసి పౌలు చెప్తాడనమాట. అప్పుడు గబగబా ఒక లైట్ తీసుకొచ్చి ఆ ఖైదీలందరూ ఉన్నారా, మరి ముఖ్యంగా పౌలు సీల ఉన్నారా లేదా అనేది వచ్చి చూస్తాడనమాట. చూసి ఇంకా అతను సంతోషిస్తాడు. వచ్చి అయ్యలారా నేను కూడా రక్షించబడాలంటే ఏం చేయాలి అని చెప్పేసి వాళ్ళ కాళ్ళ మీద పడతాడనమాట ఆ చెరసాల అధికారి. అప్పుడు వాళ్ళు అంటారు, నువ్వు యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, ఆయనే నిజమైన దేవుడు, మన రక్షకుడు, మన పాపాల నిమిత్తం ఆయన చనిపోయి తిరిగి లేచాడు అని చెప్పంగానే ఇంకా అతను ఏం చేస్తాడో తెలుసా, వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. ఆ రాత్రే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వీళ్ళ వీళ్ళకి ఒళ్ళంతా కొట్టారు కదా, అవన్నీ గాయాలన్నీ కడిగి శుభ్రం చేసి వాళ్ళకి భోజనం పెడతారనమాట. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా యేసుప్రభువే నిజమైన దేవుడనే రక్షణ సువార్త వాళ్ళు కూడా వినిపింపజేస్తాడనమాట. వాళ్ళందరూ విని యేసుప్రభుని నమ్ముతారు. అదే రోజు వాళ్ళందరూ బాప్తిసం తీసేసుకుంటారు. ఆ నైటే తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళా అతను ఏం చేస్తాడు, వీళ్ళని తీసుకొచ్చి జైల్లో వదిలిపెడతాడనమాట. వదిలిపెట్టంగానే ఇంకా ఉదయం అయ్యేసరికి ఆ అధికారులందరూ వచ్చి ఇంకా వాళ్ళని విడుదల చేసే ఈ పౌల్ని సీలని అంటారనమాట. అనంగానే పౌలుకి కోపం వస్తుంది. ఏ మీరేంటి మమ్మల్ని తీసుకొచ్చారు, కొట్టారు, న్యాయ విమర్శన ఏమీ చేయలేదు, మేము తప్పు చేశామా, ఏం ఒప్పు చేశామని ఏమీ విచారించలేదు, ఇలా పంపించేస్తున్నారేంటి, అసలే మేము రోమీయులమి అని చెప్పేసి అనగానే ఆ రోమా అధికారులకి ఇంకా భయం వేస్తుంది అనమాట. అయ్యో మీరు రోమీలా, మిమ్మల్ని మేము శిక్షించామా అని చెప్పేసి వాళ్ళ మీద క్షమాపణ అడిగి వాళ్ళని పౌల్ని సీలని వదిలిపెడతారనమాట. చూసారా పిల్లలు, ఈ విధంగా ఆ చెరసాల నాయకుడికి దేవుని యొక్క సువార్త అందబడింది. అతని నిమిత్తమేనేమో పౌలు సీల ఆ విధంగా కొట్టించుకున్నారు, ఆ జైలుకు వచ్చారు, అతను అతని కుటుంబం రక్షించబడింది. అంతేకాకుండా ఆ పూతోను దెయ్యం పట్టిన ఆ పాప కూడా ఆ దెయ్యం నుంచి విడుదల పొంది తను కూడా రక్షించబడింది. ఎంతో ప్రయాసపడి పౌలు సీలలు ఆ సువార్త ప్రకటించే విధానంలో ప్రయాసపడ్డారు కదా. అది ఎవరో కష్టపడ్డ దానికి మనం కూడా దేవుని యొక్క సువార్తను విన్నాము, మనం కూడా దేవుణ్ణి మన సురక్షకుడిగా స్వీకరించాము. కనుక మనం ఎప్పటికీ దేవుని బిడ్డలుగానే మన అంతం వరకు జీవించాలి. ఓకేనా? మీరు కూడా మీ సురక్షకుడిగా యేసుప్రభుని పరిపూర్ణంగా అంగీకరిస్తారు కదా. ఓకేనా? ఇంకొక విషయం పిల్లలు, ఎప్పుడూ సోది చెప్పే వాళ్ళ దగ్గరికి, తాయితులు కట్టించుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. వాళ్ళల్లో దెయ్యాలు ఉంటాయి కాబట్టే వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. అలాంటి ప్లేసులకి ఎప్పుడు మనం వెళ్ళకూడదు అనమాట. దెయ్యాల ద్వారా దేవుడు మహిమపరచబడాలనుకోడు, మన ద్వారా దేవుడు మహిమపరచబడాలనుకుంటాడు. మనం స్తుతిస్తే దేవుడికి ఇష్టము, మనం ప్రార్థన చేస్తే దేవుడికి ఇష్టము, మనం మెమరీ వర్స్ నేర్చుకుంటే దేవుడికి ఇష్టము. అలాగ ఉండాలి. ఓకేనా?